నమస్కారం, ఈ తరం భారతం న్యూస్కి స్వాగతం.
So today we have called for this press conference.
Khammam నూతన కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ పాత్రికేయుల సమావేశం నిర్వహించారు.
ఏంటి మన ఎలక్టోరల్లో దానికి సంబంధించిన స్పెషల్ సమ్మరీ రివిజన్ నడుస్తూ ఉంది.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎన్నికల కోసం పట్టభద్రులందరూ ఈ నెల ఆరులోగా ఓటర్లుగా నమోదు చేసుకోవాలని జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి విపి గౌతమ్ అన్నారు.
ఆల్మోస్ట్ కంప్లీషన్ కూడా వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ వేరే రాష్ట్రాల్లో అన్నింటిలో కూడా ఈ ఓటర్ సవరణ అనేది ముందే కంప్లీట్ అయిపోయింది పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి.
ఆయన మాట్లాడుతూ ఫారం ఎయిటీన్ ద్వారా ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా నమోదు చేసుకోవచ్చన్నారు.
కానీ మనం మనతో పాటు ఐదు రాష్ట్రాలు ఏదైతే అసెంబ్లీ ఎన్నికలకి వెళ్ళినాయో వాటికి అసెంబ్లీ ఎన్నికల తర్వాత మళ్ళీ ఒకసారి ఈ సవరణ మొదలు పెట్టాం కాబట్టి మనకు కొంచెం ఇప్పుడు దాకానే కంప్లీట్ అవుతుంది ఫిబ్రవరిలోనే. సో మనకు మధ్యప్రదేశ్ ఎమ్మెల్సీ కాన్స్టిట్యుయెన్సీ ఎన్నికలు ఈ రెండింటి గురించి, అట్లానే పార్లమెంట్ ఎలక్షన్ ప్రిపరేషన్ గురించి కూడా మీ అందరికి కూడా బ్రీఫ్ చేద్దాం, మీ ద్వారా ప్రజలకు కూడా బ్రీఫ్ చేద్దామని ఈరోజు ఈ సమావేశం పిలవడం జరిగింది. ఈ M L C elections roll preparation. So Warangal, Khammam, Nalgonda పట్టభద్రుల ఎన్నికలకి సంబంధించి ఓటర్ లిస్ట్ ప్రిపరేషన్ అనేది డీ నోవో ప్రిపరేషన్. అంటే ఏంటంటే ఇప్పుడు M L A election, M P election, panchayat election చూసుకుంటే ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ ఒకటే ఓటర్ లిస్టే, సేమ్ ఓటర్ లిస్టే. దాంట్లో ఎట్లా అంటే ఇప్పుడు పోయిన ఎలక్షన్ ఉన్నది ప్రతి సంవత్సరం సవరణ చేస్తుంటాం, ప్రతి సంవత్సరం కొత్తగా క్రియేట్ చేయాలి. పోయినసారి పది లక్షల మంది ఉన్నారంటే దాంట్లో యాభై వేల మంది యాడ్ అవుతారు, ఒక నలభై వేల మంది డిలీట్ అవుతారు. అట్లా రోల్ అనేది అప్డేట్ అవుతుంటుంది. బట్ బేసిక్ రోల్ అనేది సేమే ఉంటుంది, దాని మీద అడిషన్స్, డెలిషన్స్, చేంజెస్ జరుగుతుంటాయి. అదే ఓటర్ లిస్ట్నే మనం ఎంపీ ఎలక్షన్ కూడా వాడుకుంటాం. M L A election, M P election same voter list అనమాట. పంచాయత్ ఎలక్షన్, మున్సిపల్ ఎలక్షన్ కూడా అదే ఓటర్ లిస్ట్ని తీసుకొని దాంట్లో మళ్ళీ సవరణ చేస్తాం అంతే. కానీ ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి వచ్చే వరకు ఎట్లా అంటే ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. దీన్ని మిగతా ఓటర్ లిస్ట్ అప్పుడు సమ్మరీ రివిజన్ అంటాం, ఉన్న రోల్ని రివైజ్ చేయడం. కానీ ఇక్కడ it is de novo preparation, కొత్తగా మొదటి నుంచి ప్రిపేర్ చేయాలి. సో నేను పోయిన పట్టభద్రుల ఎన్నికల్లో ఓటేసాను, ఇప్పుడే జరిగింది కదా, టూ థౌజండ్ ట్వంటీ వన్లో మనకు జరిగింది. ఇప్పుడు ఇది ఈ మధ్యంతర పీరియడ్లో రిసిగ్నేషన్ చేశారు కాబట్టి arising vacancy, casual vacancy. So మరి టూ థౌజండ్ ట్వంటీ వన్లో పట్టభద్రుల ఎన్నికలు ఓటర్ లిస్ట్లో ఉన్నాను, ఇప్పుడు అప్లై చేసుకోవడానికి అవసరం లేదని చాలా మంది అనుకుంటున్నారు. అట్లా లేదు, అప్పుడు ఎన్నికల్లో ఓటర్ లిస్ట్లో ఉన్నా కూడా మళ్ళీ ఇది కొత్తగా, మరీ కొత్తగా ప్రతిసారి ప్రతి ఎలక్షన్ కొత్తగా ప్రిపేర్ చేస్తాం కాబట్టి మళ్ళీ అప్లై చేసుకోవాల్సిందే. ఆ ఫామ్ ఎయిటీన్ కూడా కాపీస్ మనకు లాస్ట్ డేటు దగ్గర పడుతుంది అప్లై చేసుకోవడానికి. దీనికి ఫామ్ ఎయిటీన్ అంటాం. ఈ ఫామ్ ఎయిటీన్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. C E O Telangana dot N I C dot ఐఎన్లో ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. పీడిఎఫ్ అనేది ఆన్లైన్లో చూడవచ్చు. సో దానికి sixth February is the last date. ఇంకా నాలుగు రోజులు ఉన్నది. సిక్స్త్ ఫిబ్రవరి దాకా అప్లై చేసుకుంటే దాన్ని బట్టి డ్రాఫ్ట్ రోల్ అనేది పబ్లిష్ చేయడం జరుగుతుంది. అంటే సిక్స్త్ ఫిబ్రవరి దాకా అప్లై చేసుకున్న వాళ్ళందరిది మన ఫామ్స్ అన్ని వెరిఫై చేసి వాళ్ళు గ్రాడ్యుయేట్సా కాదా అంటే దీనికి రెండే క్వాలిఫికేషన్స్. మామూలుగా అసెంబ్లీ ఎలక్షన్స్లో నమోదు అవ్వడానికి ఉన్న అన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి. ఏంటి? సిటిజన్ ఆఫ్ ఇండియాగా ఉండాలి, పద్దెనిమిది వయసు దాటి ఉండాలి, అక్కడ నివాసం అయి ఉండాలి. కానీ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలో ఓటర్ లిస్టులో నమోదు అవ్వడానికి లేదు. వాళ్ళు గ్రాడ్యుయేట్గా ఉండాలి, వాళ్ళు డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అది కూడా ఎప్పుడంటే త్రీ ఇయర్స్ అయినా మినిమం అయి ఉండాలి డిగ్రీ పూర్తి చేసి. సో కట్ ఆఫ్ డేట్ వచ్చేసి thirty one ten two thousand twenty, October ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాటి కల్లా వాళ్ళు డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. సో అప్పుడు వాళ్ళకి త్రీ ఇయర్స్ అయ్యి ఉంటుంది ఈనాటి. So thirty one ten two thousand twenty ఆ నాటికల్లా వాళ్ళు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. ఏదో ఒక డిగ్రీ, అది బీఎస్సీ కావచ్చు, బిఏ కావచ్చు, లేకపోతే బిఎడ్ కావచ్చు, ఎంబీబీఎస్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఏదో ఒక డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. సో దానికి సంబంధించిన గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్, డిగ్రీ సర్టిఫికేట్ కావచ్చు, లేకపోతే ఫైనల్ మార్క్ షీట్ కావచ్చు, లేకపోతే ప్రొవిజనల్ సర్టిఫికేట్ కావచ్చు, దీంట్లో ఏదో ఒకటి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో చేయాలంటే, ఆఫ్లైన్ అంటే వాళ్ళు సబ్మిట్ చేయాలి, అటెస్టెడ్ కాపీ సబ్మిట్ చేయాలి. ఈ అటెస్టెడ్ కాపీ ఎవరంటే ఏ గెజెట్ ఆఫీసర్, జిల్లాలో ఉన్న, మన ఖమ్మం జిల్లాలో ఉన్న ఏ గెజెట్ ఆఫీసర్ అయినా దాంట్లో అటెస్ట్ చేసి ఇవ్వచ్చు. వాళ్ళు ఒరిజినల్ చూసి ఓకే ఈ ఒరిజినల్ నుంచి ఈ జెరాక్స్ వచ్చిందని వాళ్ళు జెరాక్స్ అటెస్ట్ చేసి ఇస్తారు. ఇది కాకుండా మనం ప్రతి పోలింగ్ స్టేషన్కి ఒక డెసిగ్నేటెడ్ ఆఫీసర్ అని పెట్టాం. తహసీల్దార్స్, మోస్ట్లీ తహసీల్దార్స్ డెసిగ్నేటెడ్ ఆఫీసర్స్గా ఉన్నారు. సో ఎంఆర్ఓ ఆఫీస్లో వెళ్ళేసి వాళ్ళు అటెస్టేషన్ చేసుకొని సబ్మిట్ చేసేయచ్చు, లేకపోతే ఆన్లైన్లో సబ్మిట్ చేయవచ్చు. కానీ ఆన్లైన్ సబ్మిట్ చేసేటప్పుడు అటెస్టేషన్ అనేది ఉండాలి. మనం ఏదైతే డిగ్రీ సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తున్నామో దానికి అటెస్టేషన్. సో అటెస్టేషన్ అనేది ఏదో గెజెట్ ఆఫీసర్ దగ్గర తీసుకోవచ్చు.
సో ఆన్లైన్ ఫార్మాట్ అనేది మీ ముందు ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నారు. సిఇఓ ఆ లింక్ కూడా ఇస్తారు. సి మీరు ఫస్ట్ నుంచి సిఇఓ తెలంగాణ వెబ్సైట్ వెళ్ళి చూపించండి ఇట్లా. జిరాక్స్ అప్లోడ్ చేస్తారు, జిరాక్స్ ఒరిజినల్.
మంత్రి పొంగులేటి క్యాంపు కార్యాలయం ఇన్ఛార్జ్ తుంబూరు దయాకర్ రెడ్డి పాలేరు నియోజకవర్గ స్థాయి క్రికెట్ పోటీలను శుక్రవారం ప్రారంభించారు. పీఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా గ్రామీణ క్రీడాకారులలోని ప్రతిభను వెలికి తీసేందుకే ఇప్పటికే పీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోని క్రీడాకారులకు వాలీబాల్, క్రికెట్ కిట్లను అందించడం జరిగిందని మంత్రి పొంగులేటి క్యాంపు కార్యాలయం ఇన్ఛార్జ్ తుంబూరు దయాకర్ రెడ్డి పేర్కొన్నారు. క్రీడలపై మక్కువ, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై అభిమానంతో క్రీడలను ప్రోత్సహించాలనే సదుద్దేశంతో ఈ పోటీలకు శ్రీకారం చుట్టిన ఖమ్మం రూరల్ మండలంలోని కరుణగిరిలో పీఎస్ఆర్ యూత్ నాయకుడు ఏనుగు మహేష్ను ప్రత్యేకంగా అభినందించారు.
పాలేరు నియోజకవర్గ స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ఈరోజు తుమ్మూరు దయాకర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ ఇన్ఛార్జ్ తుమ్మూరు దయాకర్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఈ టోర్నీ మన పాలేరు కాన్స్టిట్యున్సీలోని నాలుగు మండలాల వారు నాలుగు మండలాల్లో ఉన్న క్రీడాకారులకు మాత్రమే. అదేవిధంగా ఈ టోర్నీలో ప్రతి ఒక్కరూ పాల్గొన్న ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డు మస్ట్ అండ్ should అని, అంటే గ్రామాల్లో ఉన్న యూత్ని, క్రీడాకారులని ఎంకరేజ్ చేసే కాన్సెప్ట్తోనే ఇది ప్రారంభించామన్న. ఎంట్రీ ఫీజు కూడా ఆరు వందలు, చాలా తక్కువ ఎంట్రీ ఫీజుతో ఫస్ట్ ప్రైజ్ ముప్పై వేలు, సెకండ్ ప్రైజ్ ఇరవై వేలు, మూడో బహుమతి పదివేలుగా నిర్ణయించి మేము మా మా టోర్నీ మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ ఒక ఏడు ఏడు రోజులు కష్టపడి ఇవాళకి ఎనిమిది రోజు మాకు ఈ గ్రౌండ్కి అన్ని విధాలుగా మా ఇక్కడ ఉన్న ఆర్గనైజింగ్ టీం కానీ యూత్ కానీ సహకరించి, తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారి అల్లుడు మన దయాకర్ రెడ్డి గారు కూడా అన్ని విధాలుగా సపోర్ట్ చేసి మోరల్గా చేసుకోరా, ప్రశాంతంగా ఉంటుంది, నువ్వు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని ఎంకరేజ్ చేస్తూ ఈ కార్యక్రమంలో మన కూరపాటి ప్రదీప్ గారు కానీ, డాక్టర్ గారు, ఖమ్మం క్రికెట్ క్లబ్ అసోసియేషన్ ప్రెసిడెంట్, అదేవిధంగా స్పోర్ట్స్ ఆఫీసర్ సునీల్ రెడ్డి గారు, తర్వాత మండల నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, ముఖ్య నాయకులు చాలా మంది హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి, మీడియా వారి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్న.
సెలవు పెట్టి మరీ గంజాయి సరఫరా, పట్టుబడిన ఇద్దరు ఏపీ పోలీసులు. హైదరాబాద్ బాచుపల్లిలో గంజాయి సరఫరా చేస్తూ ఏపీకి చెందిన ఇద్దరు పోలీసులు పట్టుబడ్డారు. నిందితులను ఏపీఎస్పీకి చెందిన కానిస్టేబుల్ సాగర్ పట్నాయక్, శ్రీనివాస్గా గుర్తించారు.